హాయ్, నమస్తే. ఈరోజు ఒక రైతు కథ చెప్పుకుందాం. జీవితాన్ని అదృష్టానికి పణంగా పెట్టి విజయం కోసం వెంపర్లాడిన రైతు చివరికి ఏమయ్యాడు? ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒకప్పుడు ఒక సోమరి రైతు రోజుల తరబడి ఓ చెట్టు కింద పడుకుని కాలం గడిపేసేవాడు. ఒకరోజు ఒక కుందేలు తరుముతున్న నక్కబారిన పడకుండా ప్రాణభయంతో పరిగెత్తుతూ ధన్మని ఒక చెట్టుకు గుద్దుకొని చచ్చిపోయింది. పాపం గబుక్కున లేచి రైతు ఆ చచ్చిన కుందేలును తీసుకెళ్ళి వండుకుని సుష్టుగా తిని బ్రేవ్మని త్రేంచి దాని చర్మం అమ్ముకొని 1-2 రోజులు ఆనందంగా గడిపాడు ఆ సోమరిపోతు రైతు. ఆహా, ఇలాగే రోజుకొక కుందేలు దొరికితే ఎంత బాగుంటుంది, నేను అసలు పనే చేయనక్కర్లేదు అనుకున్నాడు ఆ రైతు. ఆ మరుసటి రోజు నుండి ప్రతిరోజు చెట్టు కింద కూర్చుని ఎప్పుడెప్పుడు ఇంకో కుందేలు వచ్చి చెట్టుకు గుద్దుకొని చచ్చిపోతుందా అని ఎదురు చూడసాగాడు. కానీ ఎంత చూసినా ఏ కుందేలు రాలేదు, చెట్టుకు గుద్దుకొని చచ్చిపోలేదు. అప్పుడెప్పుడో ఒక కుందేలు అకస్మాత్తుగా చనిపోయి దొరికిందని పొలంలో పనులు మానేసి ఆత్మహత్య చేసుకునే కుందేళ్ల కోసం సమయాన్ని వృధా చేసుకుంటూ ఎదురు చూడడం అంతా తెలివి తక్కువ పని ఇంకొకటి లేదు అని ఆ సోమరి రైతుకి అర్థం కాలేదు. అది అనుకోకుండా జరిగిన దుస్సంఘటన. మళ్ళీ మళ్ళీ వాటి కోసం ఎదురు చూడడం బుద్ధి తక్కువ పని. ఇక్కడ పొలం పనులు చేయనందుకు పొలం నిండా కలుపు మొక్కలు, గడ్డి గాదం పెరిగి బీడు భూమిగా మారిపోయింది. ఇంట్లో భార్యా పిల్లలు తిండి గింజలు లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఏ పని చేయకుండా మంచి పనులు ఊరికే జరగవు. జీవితాన్ని అదృష్టానికి పణంగా పెట్టి విజయం కోసం వెంపర్లాడితే నిరాశ తప్ప ఇంకేం ఉండదు. జీవితం చితికి ఛిద్రమైపోతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.